Audio Jungle.
నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. గెలిచిన అనంతరం మొదటిసారి ఎర్రగొండపాలెం వచ్చిన ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ను కలిసేందుకు బారులు తీరిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో మార్కాపురం డివిజనల్ కార్యాలయం నందు ఘనంగా ఎస్టీయు డెబ్బై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం నందు ఘనంగా పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు. సాయినాథుడికి ప్రత్యేక పూజలు చేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పించిన అర్చకులు. సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీ విఫలం చెందడంతో వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ పదవికి రాజీనామా చేసినట్లు తెలిపిన నల్లబోతుల కొండయ్య. ప్రధాని మంత్రిగా ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో Markapuram B J P convener P V Krishnarao ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో దోర్నాల బస్టాండ్ సెంటర్లో బీజేపీ పార్టీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు ఆధ్వర్యంలో ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మోడీ ప్రమాణ స్వీకారం పురస్కరించుకొని మార్కాపురం నియోజకవర్గ బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ముందుగా దోర్నాల బస్టాండ్ సెంటర్లో టపాసులు పేల్చి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ సంతోషాన్ని పంచుకున్నారు. జై భారత్ మాత, జై మోడీ నినాదాలతో సెంటర్ మొత్తం దద్దరిల్లింది. ప్రజానాయకుడు మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం దేశ ప్రజల ఆశీర్వాదంతో మోడీ గద్దెనెక్కి ఎవరు కని ఎరుగని రీతిలో ప్రజా పరిపాలన కొనసాగిస్తున్నారని, మోడీ ఎన్నో ఘనతలు సాధించారని బీజేపీ నాయకులు కొనియాడారు. ఈ సందర్భంగా మార్కాపురం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు మాట్లాడుతూ three point O latest version with alliance తో ముందుకు వస్తున్నారు మోదీ అని, ప్రపంచమంతా ఇప్పుడు ఢిల్లీ వైపు చూస్తుందని, ప్రధానిగా మూడోసారి మోదీ పట్టాభిషేకంని ప్రజలందరూ సంతోషంగా జై మోడీ నినాదాలు చేస్తున్నారని, యావత్ ప్రపంచానికి శాంతి స్నేహ సంకేతాల్ని చాటింది. మోడీ ఇతర దేశాలను సైతం భారతదేశ వైపు చూసేలా తన పరిపాలన కొనసాగిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బొంతల కృష్ణారావు, మధ్యల లక్ష్మి, శ్రీకాంత్, మురళి తదితరులు పాల్గొన్నారు.
మన భారత ప్రధానమంత్రిగా మూడోసారి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో ఈరోజు మార్కాపురం భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ నియోజకవర్గం ఆధ్వర్యంలో ఈ యొక్క ఘనంగా విజయోత్సవ ర్యాలీ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మనందరికీ తెలుసు, భారతదేశాన్ని అత్యున్నత స్థాయిలో ప్రపంచ స్థాయిలో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈ యొక్క విజయము ప్రజల విజయము. మరోసారి ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా మూడు సార్లు ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేయని విధంగా నరేంద్ర మోడీ గారికి ఈ యొక్క అవకాశం లభించింది. ఈ యొక్క విజయం మొత్తం దేశ ప్రజానికానికి అంకితం చేస్తున్నాం. భారతదేశ ప్రజానికం ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ పార్టీ మీద ఏం నమ్మకం అయితే ఉంచిందో ఈ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరింత సేవ చేసేదానికి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క ప్రజానికానికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా తన విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా విజయం సాధించిన తర్వాత మొదటిసారిగా ఎర్రగొండపాలెం వచ్చిన నేపథ్యంలో పార్టీ కార్యాలయంలో ఆయనను ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పలు మండలాల నుంచి వైసీపీ శ్రేణులు భారీ ఎత్తున తరలివచ్చారు. ముందుగా పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా వచ్చిన ఆయన దివంగత నేత వైఎస్ఆర్ విగ్రహంతో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ, జ్యోతిరావు పూలే, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ కు పుష్పగుచ్చం అందజేసి శాల్వా కప్పి శుభాకాంక్షలు తెలపడానికి కార్యకర్తలు, నాయకులు పోటీలు పడ్డారు. ఈ సందర్భంగా తాటిపర్తి మాట్లాడుతూ తన విజయంలో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉందన్నారు. దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం రాకపోయినా ఏ కార్యకర్త కూడా నిరాశ పడవసరం లేదని, ప్రజా సమస్యల పట్ల పోరాడదామని పిలుపునిచ్చారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో దాదాపు నాలుగు తడవలుగా వైసీపీకి ప్రజలు పట్టం కడుతున్నారని, ఇది ప్రజలకు పార్టీపై ఉన్న అభిమానాన్ని తెలిపారు. పార్టీ ఎంతో నమ్మకంతో తనకు సీటు ఇవ్వగా దానిని నిజం చేస్తూ నియోజకవర్గ నాయకులు, ప్రజలు తనకు గొప్ప విజయాన్ని అందించారన్నారు. ప్రజల ఆశయాలు, అవసరాలకు అనుగుణంగా మంచి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్లు ఒంగోలు మూర్తిరెడ్డి, ఉడుముల శ్రీనివాసరెడ్డి, వైకాపా నేత సూర్య రమేష్, ఎర్రగొండపాలెం మండల అధ్యక్షులు దొంతా కిరణ్ గౌడ్, పార్టీ అధ్యక్షులు కొప్పర్తి ఓబుల్ రెడ్డి తదితరులు ఉన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మరొకసారి తన బలాన్ని చాటుకుంది. ఈ నియోజకవర్గంలో ఇక్కడ ప్రజలు ఎంత ప్రేమ కలిగి పార్టీపై నమ్మకం ఉంచి ఓటు వేశారో వారందరికీ కూడా హృదయపూర్వకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అనేక అపోహలు, ఎన్నడూ లేనటువంటి దాడులు, కావాలి అని రెచ్చగొట్టే ప్రయత్నాలు, రాష్ట్రంలో ఏ పార్టీ ఎప్పుడు గెలవనట్టుగా తెలుగుదేశం పార్టీ మాత్రమే ఒంటరిగా గెలిచినట్టుగా వారు చేస్తున్నటువంటి అకృత్యాలు కానీ, ఈ యొక్క గొడవలు కానీ, సృష్టిస్తున్నటువంటి వివాదాలు కానీ ఇది వారు ఎలాంటి మనస్తత్వం కలిగి ఎలాంటి అభివృద్ధి నమూనాతోటి అధికారంలోకి వచ్చారో గడిచినటువంటి ఐదు రోజుల్లోనే చూయించేశారు. ఎవరైనా కానీ ప్రజలు మద్దతు తెలిపినటువంటి ప్రభుత్వం ప్రజల్ని కాపాడే ప్రయత్నం చేస్తుంది. ఇలా రెచ్చగొట్టడాలు, బొమ్మలు ధ్వంసం చేయడాలు, ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేయడాలు, ఎలాంటి నియమాలని నిబంధనల్ని పాటించకుండా వారి యొక్క పేర్లు రాసుకోవడం, ఎలాంటి జీవోలు లేకుండా వ్యక్తిగతంగా వారు అధికారాన్ని వారి సొంత ఇంటిలో వస్తువుగా ఉపయోగించుకోవటం, ఇదంతా కూడా ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఇది మంచి పద్ధతి కాదు. మరీ ముఖ్యంగా ఎర్రగొండపాలెంలో ఇలాంటి సంస్కృతికి తావే లేదు. ప్రశాంతమైన మంచి మనుషులు కలిసినటువంటి ఈ నియోజకవర్గంలో అల్లర్లు సృష్టించేటటువంటి ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో ఇవంతా మానుకోవాలి. ఇది మీకే నష్టం చేసేది తప్ప మాకెలాంటి నష్టం జరగదు. మాకు అండగా నిలబడ్డటువంటి ప్రజలు ఎలా ఎప్పుడు ఎల్లప్పుడూ అండగానే ఉంటారు. ఇవాళ చిన్నపాటి మీటింగ్ పెట్టుకుంటే వేల మందిగా తరలి వచ్చినటువంటి అభిమానులను ఒకసారి చూడండి మీరు. అదే మీరు చేస్తున్నటువంటి గొడవల్ని మేము కూడా ప్రోత్సహిస్తే ఎలాంటి పరిస్థితి ఉంటుంది ఒకసారి ఆలోచించండి. తప్పును తప్పుగా మాట్లాడుకోలేనటువంటి ప్రభుత్వం ప్రజలకి అవసరం లేదు. ప్రజలకి మంచి చేసి మేలు చేయడానికే ప్రభుత్వాలు ఉన్నాయి తప్ప భయపెట్టడానికి, భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రభుత్వాలు లేవు అనేది ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీలో కొంతమంది మాత్రమే అల్లర్లు సృష్టిస్తున్నటువంటి వ్యక్తులు కానీ గమనించుకోవాలి. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఒక్కసారి ఓట్లు సాధించినటువంటి పార్టీ ఏది అని ఈ రాష్ట్రంలో కానీ ఒక్కసారి మీరు చెక్ చేసుకుంటే మీరు రెండవ స్థానంలో ఉన్నారు, గుర్తుంచుకోవాలి. హయ్యెస్ట్ ఓటింగ్ ప్యాటర్న్ సాధించినటువంటి party Y S R Congress party. Telugu Desam party రెండవ స్థానంలో ఉంది. మరి రెండవ స్థానంలో ఉన్నటువంటి మీరే ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మొదటి స్థానంలో ఉన్నటువంటి పార్టీ కానీ మొదలు పెడితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకొని రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు, రెచ్చగొట్టేటటువంటి కార్యక్రమాలు, కావాలని ప్రజల మధ్య చిచ్చు పెట్టేటటువంటి కార్యక్రమాల్ని మానుకోవాల్సిందిగా ప్రజలు మీకు ఇచ్చినటువంటి అధికారాన్ని మంచి చేయడానికి, మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని అమలు పరచడానికి ఉపయోగించాలి తప్ప కావాలని ఇలా అడ్డదారులు దొక్కటం మాత్రం మంచి పద్ధతి కాదు.
షిరిడి సాయిబాబా ఆలయ వార్షికోత్సవం సందర్భంగా సాయినాథుని ఆశీస్సులు ప్రతి ఒక్కరి కుటుంబానికి ఉండాలని, ఉదయ్ న్యూస్ వారికి సాయి కృప ఉండాలని ఆలయ అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాజుగారి కోటలో వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం పద్నాలుగవ వార్షికోత్సవానికి ఘనంగా నిర్వహించారు. ఈ ఆలయం స్థాపించి నేటికి పదమూడు సంవత్సరాలు దాటి పద్నాలుగవ సంవత్సరంలోకి అడుగుపెట్టిందని ఆలయ అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఈరోజు సాయినాథుడికి పాలాభిషేకం, కుంకుమార్చన అభిషేకం, పంచామృత అభిషేకం నిర్వహించిన అనంతరం స్వామివారి అలంకరణ చేసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించామని ఆయన తెలిపారు. మధ్యాహ్నం మంగళహారతిని సాయినాథుని ఆశీస్సులను ప్రజలకు ఉందేలా చూడాలని స్వామివారి కోరినట్లు ఆయన తెలిపారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పదమూడు సంవత్సరాలుగా సాయిబాబా ఆలయంలో భజన కార్యక్రమాలను నిర్వహిస్తున్న శివనారాయణను వారి కుటుంబ సభ్యులు, ఆలయ కమిటీ వారు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్ష సముద్రాలకు కోటేశ్వరరావు మాట్లాడుతూ సాయిబాబా ఆలయం నిర్మించి పద్నాలుగు సంవత్సరాలు కావస్తుందని, ఆలయ నిర్మాణానికి సహకరించిన దాతలకు, ఆలయ కమిటీ సభ్యులకు, మండల ప్రజలకు, పద్నాలుగు సంవత్సరాలుగా ఆలయాన్ని సందర్శిస్తున్న భక్తులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇది మన ప్రకాశం జిల్లాలో కొమరోలులో వెలసినటువంటి శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానము. ఇది రెండు వేల పదకొండులో జూన్ తొమ్మిదవ తేదీ నాడు ఈ యొక్క దేవాలయము నిర్మించబడి ఉన్నది. రెండు వేల పదకొండు నుంచి కూడా ఈ యొక్క పదమూడు సంవత్సరాల నుంచి కూడా ఇలాగే ఈ యొక్క వార్షికోత్సవం జరుపుతున్నాము. ఇది పద్నాలుగవ వార్షికోత్సవము. రెండు వేల ఈ యొక్క పదకొండులో ఈ యొక్క వార్షికోత్సవం జరిపి ఉన్నాం. జూన్ తొమ్మిదవ తేదీ నాడు ఐదు రోజుల పాటు నిర్విఘ్నంగా ఈ యొక్క కార్యక్రమం జరిపి ఈ యొక్క కార్యక్రమం జరిపి ఉన్నాం. పండుగ స్థాపించి ఉన్నాం గుడిని. ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జూన్ తొమ్మిదవ తేదీ నాడు ఆ స్వామి యొక్క ప్రతి పూజా కార్యక్రమం కానీ, అభిషేకాలు కానీ, భజన కార్యక్రమం కానీ, మన సిఎస్ శివనారాయణ సార్ గారి భజన కార్యక్రమం కానీ, అలాగే మధ్యాహ్నం మహామంగళ హారతి కానీ, ఒంటి గంటకు అన్నదానం దాతలచే ఎవరు వస్తే వాళ్ళ దాతలు. ఈ సంవత్సరం మాత్రం శ్రీ దుగ్గిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎక్స్ ఆర్మీ, ధర్మపత్ని రంగలక్ష్మ గారు, వారి కుమారులు విజయభాస్కర్ రెడ్డి, తేజశ్రీ గారు, పుల్లాటిపుర గ్రామ వాస్తవ్యులు. వారు ఈరోజు ఈ యొక్క వార్షికోత్సవం నాడు పద్నాలుగో వార్షికోత్సవానికి అన్నప్రసాదానికి బహుకరించి ఉన్నారు. వారే కాకుండా శాశ్వత అన్నదాతలు కూడా శాశ్వత అన్నదాతలు కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించి ఉన్నారు. వారందరూ కూడా అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులందరూ, వేలాది భక్తులందరూ కూడా పేరు పేరున ఆ సమర్థ సద్గురు సాయినాథుని ఆశీస్సులను కోరుకుంటూ ఈ యొక్క ఉదయ ఛానల్లో ఈ యొక్క కార్యక్రమానికి ఇస్తున్న వారికి కూడా మా సాయినాథుని యొక్క కృప ఉండాలని, ఉదయ ఛానల్ వారికి కూడా ఆ భగవంతుని కృప ఉండాలని కోరుచు ఈ యొక్క వచ్చేసిన భక్తులందరూ కూడా ఆ సమర్థ సద్గురు సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటాం. సాయిరాం.
ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల ఫలితాల అనంతరం జరుగుతున్న గొడవల పట్ల వైసీపీ కార్యకర్తలు సంయమనం పాటించాలని సూచించారు. అనంతరం ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శి నియోజకవర్గంలోని వైసీపీ కార్యకర్తలతో, అభిమానులతో చిరునవ్వుతో పలకరిస్తూ ఎన్నికల్లో విజయం సాధించినందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్మన్ వెంకాయమ్మ, ఆయా మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీ విఫలం చెందడంతో వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ పదవికి రాజీనామా చేసినట్లు మార్కాపురం పట్టణానికి చెందిన నల్లబోతుల కొండయ్య తెలియజేశారు.
మన ముఖ్యమంత్రి వర్యులు మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించిన కాడి నుంచి రెండు వేల పన్నెండు పదమూడు నుంచి నిన్న రెండు వేల నాలుగు జూన్ వరకు, రెండు వేల ఇరవై మూడు జూన్ వరకు నేను పార్టీ కన్వీనర్గా, మండల పార్టీ కన్వీనర్గా ఉన్నా. ఇన్ని సంవత్సరాలు నన్ను కన్వీనర్గా ఉంచి పార్టీకి సేవ చేసిన నాకు సంతోషం. కానీ రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ లేనప్పుడు, ప్రభుత్వం లేనప్పుడు కూడా బాగా సహకరించి నేను ఎంతో కష్టపడ్డ పార్టీకి, పార్టీ నన్ను గుర్తించి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రులు అయిన తర్వాత బీసీ కార్పొరేషన్లు పెట్టి మా వాల్మీకి కార్పొరేషన్ కూడా పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అందులో నన్ను ప్రకాశం జిల్లా నుంచి నన్ను గుర్తించి ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారము ఇక్కడ మా స్థానిక శాసనసభ్యులు కుందూరు నాగార్జున రెడ్డి గారు, అలాగనే మన జిల్లా మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మన మంత్రివర్యులు సురేష్ గారు, తర్వాత అన్నా రాంబాబు గారు గిద్దలూరు శాసనసభ్యులు, మా మాజీ శాసనసభ్యులు జంక వెంకటరెడ్డి గారు, వీళ్ళందరి సహకారంతో నన్ను పార్టీ గుర్తించి ఇన్ని సంవత్సరాలు వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్గా ఉంచినందుకు వారి అందరికీ ముందుగా నా యొక్క కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఇన్నాళ్ళు నాకు ఇచ్చినందుకు పార్టీ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో ఎంతో ఇదిగా ఓడిపోయినందువల్ల నా పదవికి నేను స్వచ్ఛందంగా రాజీనామా చేస్తూ నాకు సహకరించిన వారందరికీ పెద్దలకు, ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి అయితేనేమి, ఇక్కడున్న స్థానిక ప్రకాశం జిల్లా నాయకులందరికీ, నాకు సహకరించిన వాల్మీకి కులస్తులందరికీ కూడా నాకు నన్ను ఈ నాలుగు సంవత్సరాలు ప్రోత్సహించి నన్ను ఎంతో ఘనతగా సత్కరించినందుకు మాకు అందరికీ మా పేరు పేరున ప్రతి నాయకుడికి, శాసనసభ్యులకైతే, మంత్రులకైతేనేమి, ముఖ్యమంత్రులకని నమస్కారం చేసుకుంటూ.
బులెటిన్లో short break, stay tune.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. విద్యారంగ సమస్యలపై రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం నిరంతరం పోరాటాలు చేస్తుందని ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు ఎర్రయ్య అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో ఎస్టీయు డెబ్బై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎస్టీయు డివిజనల్ కార్యాలయం నందు ఎస్టీయు ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదటగా జిల్లా అధ్యక్షుడు కె ఎర్రయ్య ఉద్యమ జెండాను ఆవిష్కరించారు. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో సిపిఐ నాయకులు అందే నాసరయ్య ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు ఎర్రయ్య మాట్లాడుతూ ఎస్టీ ఉపాధ్యాయ రంగ సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తుందని, ఉపాధ్యాయుల సంక్షేమమే ఎస్టీయు ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు షేక్ కాసిం, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ యూసుఫ్ షరీఫ్, జిల్లా కార్యదర్శి అక్కల నారాయణ, జిల్లా మైనార్టీ కన్వీనర్ షేక్ మౌలాలి, మార్కాపురం మండల శాఖ అధ్యక్షులు టివి రమణ, ప్రధాన కార్యదర్శి హనుమంతరావు, తర్లుపాడు, దోనకొండ, త్రిపురాంతకం మండలాలకు చెందిన ఎస్టీయు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అన్ని జిల్లా శాఖలలో మరి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని చక్కగా నిర్వహిస్తూ ఉంటుంది. మరి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయ యొక్క సమస్యలు పరిష్కరించడంలో ముందుంటుందని చెప్పేసి నేను సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. అలాగే రాష్ట్ర ఉపాధ్యాయ సంఘంలో మన యొక్క ప్రతి ఒక్కరూ ఒక ఉద్యమ వీరులుగా ఉండి మరి ఉపాధ్యాయుల సమస్యలను తీర్చడంలో ముందుంటారు. మన యొక్క పూర్వీకులైనటువంటి వీణా విజయరామరావు కావచ్చు, మోహిద్దీన్ కావచ్చు, వీరంతా వారి యొక్క యొక్క త్యాగ ఫలాలే మనం ఈ రోజు యొక్క రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం యొక్క ఫలాలను అనుభవిస్తూ ఉంటున్నాము. మరి ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి కత్తి నరసింహారెడ్డి కావచ్చు, వీణా వీరేంద్రరావు కావచ్చు, పోచంపల్లి సుబ్బారెడ్డి కావచ్చు, వీరంతా రాష్ట్రోపాధ్యాయ సంఘంలో ఉండి వారు ఎమ్మెల్సీలుగా ఎన్నుకోబడి ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించడంలో ముందున్నటువంటి వాళ్ళు. మరి రాష్ట్రోపాధ్యాయ సంఘం ఈ రోజుకి డెబ్బై ఎనిమిది సంవత్సరాల వసంతాలు పూర్తి చేస్తున్న సందర్భంలో ఈరోజు మార్కాపురంలో ఉన్నటువంటి తర్లుపాడు, మార్కాపురం, పెద్దారవీడు మండలానికి సంబంధించినటువంటి నాయకులు ఈరోజు మనం నిర్వహిస్తా ఉన్నటువంటి కార్యక్రమానికి విశేష మనకు విచ్చేసినటువంటి దొనకొండ బాధ్యులైనటువంటి అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేసినందుకు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘ పక్షాన మరొకసారి విద్యాభావాన్ని తెలియజేసుకుంటూ జై ఎస్టీయు, జై జై ఎస్టీయు.
విద్యార్థులకు విద్యను బోధించి వారిని సన్మార్గంలో పెట్టవలసిన ఉపాధ్యాయుడే ఆస్తిలో భాగంగా ఇవ్వాల్సి వస్తుందని, కూతురిని కడతేర్చాలని ఘటన అర్ధవీడులో జరిగింది. ఆ హత్య గల కారణాలను మార్కాపురం డీఎస్పీ బాలసుందర్రావు వెల్లడించారు.
ఈ మర్డర్ అనేది ఒంటి గంట రెండు గంటల మధ్యలో జరిగింది. అది వాళ్ళ ఇంట్లోనే జరిగింది. అయితే దీనిలో ముద్దాయిలుగా మనం వాళ్ళు పెంచుకున్నటువంటి తల్లిదండ్రులే ఈ యొక్క కిరాతకంగా హత్య చేశారు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళ మధ్య ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం. అంటే ఇతనికి ఈ అమ్మాయి వెంకటరంగారెడ్డి అని ఉంటాడు. ఈ అమ్మాయికి తండ్రి, అసలు తండ్రి. అయితే వీళ్ళ అన్నకి దత్తత ఇస్తాడు ఆ అమ్మాయిని. చిన్నప్పుడే ఒక టూ ఇయర్స్ అప్పుడు క్రితం ఇస్తారు. అంటే ఇతనికి ముద్దాయిలకి పిల్లలు లేరు. వాళ్ళు పెళ్ళి దాదాపు సుమారు ఇరవై సంవత్సరాలు అయినా కానీ పిల్లలు లేరు. ఫస్ట్ నుంచి పెంచుకుంటా ఉన్నారు పెంచుకుంటా ఉన్నారు బాగానే చూసుకుంటా ఉన్నారు. కానీ మధ్యలో కొన్ని డిస్ప్యూట్స్ వస్తాయి ఈ పొలం కొనుక్కునే విషయంలో కానీ, లేదంటే ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఎంతైనా తల్లి సొంత తల్లి దగ్గర ఉన్న ప్రేమ ఆప్యాయతలు అనేవి మర్చిపోలేదు కదా, అందుకని చెప్పి సొంత తల్లితోనే ఎక్కువగా ఏమో మాట్లాడతాం చేస్తాం. ఇది వీళ్ళకి నచ్చదు, అది మెయిన్ ఉంది. దాని తర్వాత ఎవరైతే ఈ పెంచుకున్న అమ్మాయి ఉందో ఆ అమ్మాయికి ఒక అక్క కూడా ఉంది. ఇద్దరు కూడా ఆడపిల్లలే, మగపిల్లలు లేరు ఆ కుటుంబంలో. సో ఆ పిల్ల అందుకని చెప్పేసి ఆ అమ్మాయిని కూడా వాళ్ళు డోన్లో ఉంటారు. అక్కడ కూడా మా ఈ మధ్య రీసెంట్గా వెళ్ళటం కూడా జరిగింది. అక్కడ కూడా కొన్ని డిస్ప్యూట్స్ వచ్చే వాళ్ళకి. ఆ అమ్మాయిని రెండు రోజులు ఉంచమని అడుగుతుంది అసలు తల్లి. అడిగితే ఈమె లేదు నేను తీసుకెళ్ళాలని చెప్పేసి ఏదో కొంచెం ఆస్తి విషయం కూడా మాట్లాడుకున్నారు. అందులో తేడా వచ్చేసి తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసి వీళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. మనం ఎంత పెంచుకున్నా ఏం చేసినా కానీ రేపు మనకున్న ఆస్తి కానీ ఈ ఆస్తి మొత్తం వాళ్ళకే, ఆ అమ్మాయికే ఇవ్వాలా, అది వాళ్ళకే పోతుంది అని ఆడ ఆడవాళ్ళు ఇద్దరు ఉన్నారు. లక్ష్మీ పద్మావతి అమ్మాయి, చంపిన అమ్మాయి, పెంచుకున్న తల్లి, ఆమెకి బాగా ఈర్ష్య వచ్చింది. వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ బాగా పెరిగింది తోడుకోవడం మధ్య. సో ఈ ఆస్తి కూడా వాళ్ళకే పోయిద్ది, ఆస్తి పోయిద్ది, అమ్మాయి పోయిద్ది, మనం ఇంత చేసుకున్నంత వృధా అయిపోద్ది అనే ఉద్దేశంతో ఈ అమ్మాయిని చంపేస్తే అసలు ఎలాంటి గొడవ లేకుండా పోతుంది, ఈ ఆస్తి పోకుండా ఉంటుంది అని చెప్పేసి ఈ అమ్మాయి పంతం కూడా నెగ్గుతున్న ఉద్దేశంతో భార్య భర్తలు ఇద్దరు కలిసి ఒక పథకం తయారు చేసుకున్నారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం జమ్మనపల్లి గ్రామ సమీపంలో వెలసిన శ్రీ ముద్దసానమ్మ ఆలయం నందు టీడీపీ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సతీమణి వసంతలక్ష్మి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ ముద్దసానమ్మ ఆలయం నందు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అర్చకులు వీరారెడ్డి, పవన్ స్వామి అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్న భక్తుల కోరికలు నెరవేర్చే కల్పవల్లిగా ముద్దసానమ్మ నిలిచారని అర్చకులు వీరారెడ్డి అన్నారు. సంతానం లేని వారికి సంతాన వృద్ధి, వివాహ సంబంధ సమస్యల పరిష్కారం కొరకు అమ్మవారిని తొమ్మిది వారాలు దర్శించుకున్నచో నెరవేరుతాయన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మేడా శ్రీనివాసులు, భాస్కర్ రాము, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్రం వచ్చి నేటికి ఎన్ని సంవత్సరాలు అయినా కనీసం బస్సు రవాణా సౌకర్యం లేక అనేక గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని కల్లూరు, పడమర, కాశీపురం గ్రామాలకు ఆర్టీసీ బస్సు సౌకర్యం లేక విద్యార్థిని విద్యార్థులతో పాటు రోగులు, గర్భిణీ స్త్రీలు నానా పాట్లకు గురవుతున్నారు. గతంలో ఆర్టీసీ బస్సు సౌకర్యం కావాలని కల్లూరు, పడమర, కాశీపురం నాయకులు, సర్పంచులు నక్కా రామకృష్ణ మరియు సాదం నాసరయ్యలు పొదిలి డిఎంకు ఎన్నిసార్లు చెప్పినా జనరల్ బాడీ మీటింగ్లో ధ్వజమెత్తిన ప్రయోజనం శూన్యం. దీంతో ఆ గ్రామాలకు కనీసం రవాణా సౌకర్యం లేక ఆటోలపై, ఇతర వాహనాలపై ఆధారపడాల్సి వస్తుందని, ఆటోలు ఫుల్ అయితేనే నడుస్తాయని, అది కూడా వాళ్ళ ఇష్టం వచ్చిన సమయానికి వస్తారని స్థానికులు వాపోతున్నారు. ఈ గ్రామ ప్రజలు మండలంలో ఏ కార్యాలయానికి వెళ్లాలన్నా కురిచేడు వెళ్ళాలి. అలాగే రోగులు, గర్భిణీ స్త్రీలు, విద్యార్థిని విద్యార్థులు కూడా నిత్యం కురిచేడు వెళ్ళాలి. దీంతో రవాణా సౌకర్యం అత్యవసరమైంది. ఆ సౌకర్యం లేక ప్రజలు నానా తంటాలు పడుతున్నారు. కనీసం ఇప్పటికైనా పొదిలి డిపో మేనేజర్ గ్రామీణ ప్రజల రవాణా సౌకర్యం దృష్టిలో పెట్టుకొని వారి కొరకు ఆర్టీసీ సౌకర్యం కల్పించి ఈ గ్రామాల ప్రజల అవసరత తీర్చి వారి ఇబ్బంది నుంచి శాశ్వత పరిష్కారం చూపాలని స్థానికులు ముక్త కంఠంతో కోరుతున్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరులోని సంజీవని వృద్ధాశ్రమంకు Vasavi club international programme coordinator Makuluri Srikanth పుట్టినరోజు సందర్భంగా నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vasavi club international programmes coordinator Kandagatla Venkataramana పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంజీవని వృద్ధ ఆశ్రమం డైరెక్టర్ రాజశేఖర్ మాట్లాడుతూ Vasavi club international programme coordinator Makuluri Srikanth పుట్టినరోజు సందర్భంగా నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. అనంతరం మాకులూరి శ్రీకాంత్ ను సన్మానించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ మాట్లాడుతూ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ ఖర్చు చేసే కొంత భాగాన్ని ఇలాంటి వృద్ధ ఆశ్రమములకు, నిరుపేదలకు, కుటుంబాలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయాలని అన్నారు. ప్రతి సంవత్సరం పొగాకు సాగు చేస్తున్న ఓ రైతు ఈ సంవత్సరం వినూత్నంగా కూరగాయల పంటలు పండించేందుకు రైతులు సిద్ధమయ్యారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రాచర్ల ఫారం గ్రామానికి చెందిన రైతు మల్లెబోయిన శ్రీనివాసులు ప్రతి సంవత్సరం పొగాకు, వరి పంట పండించేవారు. కానీ ఈ సంవత్సరం వినూత్న ఆలోచనతో తన పొలంలో కూరగాయల పంటలు అయిన మట్టెకాయ, చిక్కుడు, టమోటా వంటి పంటలను పండించేందుకు సిద్ధమయ్యారు. ఓ పక్కన వర్షాలు కూడా అంతంత మాత్రం పడుతుండటంతో మల్లెబోయిన శ్రీనివాసులు పొలంలో బోర్ నుండి వచ్చే నీళ్లతో కూరగాయలు పంట సాగు చేసేందుకు నడుం బిగించారు. కూలీల ద్వారా పొలంలో చిక్కుడుకాయ, మట్టెకాయ వంటి విత్తనాలు నాటారు. రెండు నెలల క్రితం రాష్ట్ర ప్రధాన రహదారిలో మలుపు వద్ద ఆయిల్ ట్యాంకర్ బోల్తా పడి ప్రమాదానికి గురైన చోట మళ్లీ ఈ రోజు ప్రమాదం చోటు చేసుకోవడంతో వాహనదారులు, ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్న ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తిమ్మారెడ్డిపల్లె గ్రామం సమీపంలో ఈ రోజు తెల్లవారుజామున లారీ బోల్తా పడింది. డ్రైవర్ మరియు క్లీనర్ చిన్నపాటి గాయాలతో బయటపడ్డారు. విజయవాడ నుండి రాయచోటికి బియ్యం బస్తాల లోడున్న లారీ ఈ రోజు తెల్లవారుజామున కొమరోలు దాటి తిమ్మారెడ్డిపల్లె సమీపంలో రాష్ట్ర ప్రధాన రహదారి భారీ మలుపు వద్ద వాహనం అదుపు తప్పి పొలాల్లోకి వెళ్లి బోల్తా పడింది. మలుపు వద్ద లారీ తిప్పే లోపలే ప్రమాదం జరిగిందని లారీ డ్రైవర్ తెలిపారు. తిమ్మారెడ్డిపల్లె నుండి మలుపు వద్ద స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని మండల ప్రజలు, వాహనదారులు అధికారులను కోరుతున్నారు. గతంలో అనేక మార్లు ప్రమాదాలు జరగగా రెండు నెలల క్రితం ఒక ఆయిల్ ట్యాంకర్ కూడా ఇదే ప్రాంతంలో బోల్తా పడి ఆయిల్ లీక్ అయ్యి ప్రజలు భయభ్రాంతులకు గురైన ఘటన చోటు చేసుకుంది. రోడ్డు భవనాల శాఖ అధికారులు స్పందించి మలుపు వద్ద ఒక చోట స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేయాలని వాహనదారులు, మండల ప్రజలు కోరుతున్నారు. ఇది వాళ్ళ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తుండండి. నమస్కారం.
Audio Jungle.